హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజైతే అనపగింజల కూర ఏ విధంగా చేయాలనేది చూపిస్తానండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసేసుకొని ఒక గుప్పెడన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసేసుకున్నాను మిక్సీ జార్లో. తర్వాత వచ్చి ఒక 5 లవంగాలు, ఒక 3 చెక్క ముక్కలు, ఒక 2 ఏలక బుడ్డలు వేసేసుకునేసి మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ పొడిగా ఇది కొబ్బరి మెదగాలి కదా. తర్వాత కొబ్బరి మెదిగిన తర్వాత ఒక ఆనియను, 2 టమోటాలు పండు కట్ చేసుకున్నాను అది. తర్వాత వచ్చి కొత్తిమీర, పుదీనా వేసేసుకొని మళ్ళీ కొంచెం నీళ్ళు వేసుకునేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. పేస్ట్ లాగా అయిపోవాలి. చూడండి, ఈ విధంగా అయిపోయింది కదా. తర్వాత ఇది పక్కన పెట్టేసుకుందాం మసాలా. తర్వాత వచ్చి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసేసుకునేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. ఈ అనపకాయల కూర చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అనపగింజల మసాలా కూర ఇది, అనపగింజల మసాలా కూర. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిందండి, 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను కదా. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను, అవి కూడా ఏగిపోయినాయి, చిటమట అంటున్నాయి ఆవాలు. తర్వాత ఒక ఆనియను, ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకునేసి బాగా కలుపుకొనేసి ఆనియన్ వచ్చి గోధుమ కలర్ వచ్చేంతవరకు వేయించుకుందాం మనం. ఎప్పుడు కూడా ఆనియన్స్ కూడా కలర్ బాగా రావాలండి, మరీ మాడిపోయే కలర్ కాదు, గోధుమ కలర్ వస్తే వేగినట్లు అనమాట. వేగిన తర్వాత ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఏం వేసుకోవాలని చెప్తానండి. అనపగింజల కూర, అనపకాయలు అంటే ఎంతమందికి తెలుసండి? కొన్ని కొన్ని ఏరియాలో అయితే అనపకాయలు అంటే కొన్ని తెలియదండి. అందువల్ల మా రాయలసీమలో అయితే అనపగింజలు, అనపకాయలు అయితే బాగా చేసుకుంటారు. ఈ సీజన్కి అయితే వస్తాయండి, చలికాలంలో ఎక్కువ వస్తాయి మాకు అనపకాయలు ఇక్కడ. ఈ విధంగా ఏగిపోయింది కదండి, గోధుమ కలర్ వచ్చేసింది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. వేసేసుకునేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఏగేంతవరకు వేపుకుందాము. ఈ మసాలా బాగా వేగాలండి ఫస్ట్. వేసేసి మూత పెట్టుకుందాం, కొంచెం వేగనిద్దాము. కొన్ని కొన్ని తర్వాత పుదీనా, కొత్తిమీర వేసేసుకుందాము. గుప్పెడు పుదీనా రెండు కలిపి గుప్పెడు వేసుకున్నాను పుదీనా, కొత్తిమీర. కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే అనపకాయ అంటే దాన్ని సొరకాయ అంటారు కదండి, దాన్ని కూడా అనపకాయ అంటారు. కానీ మా ఏరియాలో అనపకాయలు అంటే వేరు. ఈ విధంగా పుదీనా, కొత్తిమీర కూడా ఆయిల్లో బాగా వేయించేసుకుందామండి. వేసేసుకుని వేయించుకున్నాను. చూడండి, అనపగింజలు, తర్వాత ఆలు, తర్వాత బీన్స్ వేసుకున్నాను. క్యారెట్ అయితే అవైలబుల్లో లేక క్యారెట్ వేయలేదండి, లేదంటే క్యారెట్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇవంతా కొంచెం ఆయిల్లో మసాలాలో ఏగనిద్దాము. అనపగింజలు, ఆలు, తర్వాత వచ్చి బీన్స్, ఈ మూడు వేసేసుకున్నాను. బాగా ఆయిల్లో వేగిన తర్వాత పసుపు వేసుకుంటున్నాను, ఒక చిన్న స్పూన్ హాఫ్ స్పూను. తర్వాత ఉప్పు వేసుకున్నాను తగినంత. ఉప్పు మళ్ళీ అయితే చూసి వేసుకోవచ్చండి, ఎప్పుడు ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు. తర్వాత ఇదంతా బాగా కలుపుకుందాము. కలుపుకునేసి మళ్ళీ బాగా మగ్గనిద్దామండి. పసుపు వేసిన వెంటనే ఏవి వేయకూడదు, ఎందుకంటే పసుపు వాసన రాకూడదు కాబట్టి పసుపు వేగాలన్నమాట కొంచెము. తర్వాత చూడండి, ఇవి బాగా ఆయిల్లో ఏగితే టేస్ట్ బాగుంటుంది కర్రీ అనమాట. అందువల్ల తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, అది వేసేసుకొని ఇది కూడా బాగా ఉడకనివ్వాలి. కారము అంతా వేసేసుకుందాము. ఇది వేసుకున్న తర్వాత కొబ్బరి పేస్ట్ వేసేసుకున్నాను, కొంచెం కలుపుకునేసి తర్వాత కారము ధనియాల పొడి రెండు వేసేసుకుందామండి. నేనైతే ఇంకా గరం మసాలా అయితే ఏం వేయడం లేదండి. నేను మసాలా వేసేటప్పుడే చెక్క లవంగాలు యాలక బుడ్డలు వేసేసాను కాబట్టి ఇంకా వేయట్లేదు. కారం వచ్చి 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. ధనియాల పొడి వచ్చి 1 స్పూన్ వేసుకున్నాను. ఈ రెండు కలుపుకుందామండి బాగా. ఇవి అడుగు అంటుతాయి కాబట్టి కొంచెం నీళ్ళు వేసేసుకొని బాగా కలుపుకునేసి ఉడకనిద్దాం. ఇప్పుడు కూడా కారం వేస్తానే కొంచెం అడుగు అంటుతుందండి, అందువల్ల అడుగంటకుండా కొంచెం నీళ్ళు కలుపుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ కాదు, మసాలా ఉడకాలి కాబట్టి కొంచెం వేసుకోవాలి. ఈ విధంగా బాగా ఉడుకుతుంది కదండి, మసాలా ఉడకాలి. ఈ విధంగా ఉడికితేనే స్మెల్ బాగుంటుంది. ప్లస్ వచ్చి కూర వచ్చి పచ్చి వాసన అనేది ఉండదండి ఈ విధంగా ఏగితే మాత్రం. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది కదా, కారం అంతా బాగా కలిసిపోయింది కూరలో. తర్వాత మనం తగినంత నీళ్ళు వేసేసుకొని, నేను రాగి సంగటి కాబట్టి కొంచెం ఒక రకంగా పలసగానే చేసుకుంటున్నానండి, మరీ కాదు పలసగా కాదు, మరీ గట్టిగా కాదు, ఒక రకంగా చేసుకోవాలి. తర్వాత పుదీనా కొత్తిమీర కూడా కొంచెం పైన వేసేసుకున్నాను. వేసేసుకొని మూత పెట్టి రెండే రెండు విజిల్లు, ఎక్కువ అవసరం లేదండి, 2 విజిల్లు పెడితే సరిపోద్ది. చాలా బాగుంటుందండి. చపాతీ, పూరి, రోటీ, రొట్టెల్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇంకా దోశలోకి కూడా అయితే సూపర్ ఉంటుందండి. రెడీ అయిపోయిందండి 2 విజిల్లు. చూడండి, ఆయిల్ కూడా తేలుతుంది కదా, అయిపోయింది కూర. మాదైతే కారం ఎక్కువ ఎర్రగా ఉందండి, అందువల్ల కూర కూడా ఎర్రగా అనిపిస్తూ ఉంటుంది, అందుకని కారం ఎక్కువ ఉన్నది. చూడండి, రెడీ అయిపోయింది అనపగింజల మసాలా కూర. ఈ విధంగా రాగి సంగటి చేసి ఈ విధంగా కూర వేసుకొని తినేసానండి, సూపర్గా ఉంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.